జయం జయం కలగనే కాక అని దుని నేను ప్రార్థన చేస్తున్నా మనం ఏది ఆశిస్తున్నామో ఏది అపేక్షపడుతున్నామో అది జయం కలగని ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు మన హిందూ సంస్కృతి అటువంటి హిందువులు అందరూ కూడా హిందూ దేశాలకు వస్తే చాలు ఇక్కడ ఒక దేవలోకము అనేటువంటిది ఇప్పటికీ కూడా ఎంతో మంది యూరోపియన్స్ చెప్తూ ఉంటారు అటువంటి హిందూ రాష్ట్రంలో మనం కింద పెట్టామంటే నా భాగ్యం అద్భుతమైనటువంటి భాగ్యం నాకు ఇది మనం ఎప్పుడు నచ్చు ఎన్ని ఎన్ని నదులు ఉన్నాయి ఎన్ని పర్వతాలు ఉన్నాయి అటువంటి అవతారీ ధనవంతుడికి ఎన్నుకున్నాడు ఈ యొక్క ఈ భూమిని ఈ భారత భూమిని ఎన్నుకున్నాడు తన యొక్క అవతారాలు అటువంటి అవతార భూమిలో ఇటువంటి ధనవంతుడు మనిషి పోతే వచ్చి ధర్మాన్ని ప్రచారం చేశారు అటువంటి ధర్మాన్ని నిలుపుకోవటం మన యొక్క కర్తవ్యం అది ఒక్కొక్క ఒక్కొక్క పల్లెలో ఒక్కొక్క గ్రామంలో ఆలయాలు అక్కడ ఉండేటువంటి ఆదరణ గాని అప్పుడు ఉండేటువంటి ఆలయాలు అవన్నీ రక్షణ చేసుకునే రక్షణ చేసుకునేటువంటి బాధ్యత మన మీద మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను మన సంప్రదాయాన్ని మన చిన్నటువంటి అందరూ పెట్టుకోండి మన సంప్రదాయం మరీ మనది ఇక్కడికి చూస్తే మనం చూస్తే ఇతర ఉంటారు అటువంటి సందర్భం మనకు అందరికీ మనంత హిందువులు దైవ భక్తులు మనందరూ కూడా ఆ జామీ అయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈ యొక్క లెక్క ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు మనకు ఉగాది ఏంటంటే మనకి అదే హ్యాపీ న్యూ ఇయర్ ఉన్నారు వేరే వేరే హ్యాపీ న్యూ ఇయర్ కేతులు కట్ చేసుకోకూడదు కేతులు ఏంటి కట్ చేసుకోవటం కేట్లు కట్ చేసుకోవటమో అనటం అది ఇంకా వెలిగించాలి కానీ లైఫ్ ఇస్తారు కూడా మనం మనం వెలిగిపోతుండాలి ఈ రోజు నమ్మనుకున్నటువంటి అటువంటి వేదిక మీద కూర్చున్నటువంటి ఎందరో మహానుభావులు మీకు అదృష్టం అటువంటి వాడు ఆ మహానుభావులు అందరినీ దర్శనం చేసే యోగం మనందరికీ కలిగిందే ఆ శ్రీరామచంద్ర వారికి కలిగించాడు అన్నట్టు ఆ దత్తుడి కృప ఈ ఈరోజు ఏమేమి హైందవ ధర్మం ఈ యొక్క కార్యక్రమాన్ని వేసుకున్నారు వాళ్ళకి దిగ్విజయం కలగని అని అంటూ ఈ పిలుపు అక్కడికి దిగవతానికి వెళ్ళని అక్కడికి ఉండేటువంటి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెళ్ళలే మన యొక్క ప్రార్థన బ్రహ్మకి వెళ్ళని మనందరూ గురుగా భగవంతుని భగవంతుడు స్మరణ చేయటం అర్థం మన ధర్మాన్ని మనం పాటించుకుందాం అంటూ ఇప్పుడే నేను ప్రతిష్ట చేస్తున్నా వచ్చాను మళ్ళీ ఇంక నేను ప్రతిష్ట మధ్యలో అంతరాయం కలిగించాను చాలా మహాత్ములు మాట్లాడేటువంటి సందర్భాలు ఉన్నాయి నాకు అంత నా మీద ప్రేమతో నాకు ఈ రెండు నిమిషాలు కల్పించారు మీ అందరికీ నేను జీవిస్తూనే దత్తుడి భగవంతుడు మీ అందరినీ మంచిగా చేయని చాలాగా ఉంటుంది ఈ ఎండలో కూడా మీరు ఉన్నారంటే మీ ఎంత శ్రద్ధ బాగా తెలుస్తుంది మరి వేదిక మీద ఉండేటువంటి మహాత్ములు అందరూ కూడా చేయడం ఒక్క ప్రే అంజులు నమస్కారం చేయటం చేతులపై పోతాడు వెంకట స్వామి గోవిందని అంటూ వాళ్ళందరికీ నమస్కారం చేస్తూ వాళ్ళ ఆశీస్సులు అందరూ తీసుకుందాం వాళ్ళ ఒక్కొక్క కనుకను కూడా మనం ధ్యాపం చేసుకుందాం అన్నప్పుడు ఈ హైంద్ర ధర్మం ఈ శ్రద్ధారామం ఎట్లా ఈ కార్యక్రమం అనుకుంటున్నారు మీరు అనుకున్నారు సంకల్పం చేశారు వీళ్ళకు జయం కలగని వాళ్ళకి వచ్చిన ఆకు కలిగినట్టుగా జయం అందరికీ జయం కలగలేని దత్తు నేను

మూడు ఆలయాలలో కుంభాభిషేక కార్యక్రమం ప్రతిష్టా కార్యక్రమం ఉన్నప్పటికీ వాటిని చూసుకుంటూ ఈ రెండవ సభలో మనందరికీ అనుగ్రహ భాష ఇవ్వాలని వారు వచ్చి వారి అమృత పురతులు మనకి అందించి ఆశీర్వదించి ఈ ఉద్యమానికి విజయం కలగాలని వారి సంకల్పాన్ని ప్రకటించి మరింత బలాన్ని మనకు అందించారు